కాకినాడ రూరల్ మండలం వాకలపూడి గ్రామ పంచాయతీ పరిధిలో చెత్త నుండి సంపద తయారీ కేంద్రాన్ని పునః ప్రారంభించినట్టు కార్యదర్శి పిడుగు పాండురంగారావు తెలిపారు. కాకినాడ రూరల్ మండలం వాకలపూడి గ్రామ పంచాయతీ పరిధిలో గల చెత్త నుండి సంపద తయారీ కేంద్రాన్ని ప్రారంభించారు. ముఖ్య అతిథిగా వాకలపూడి గ్రామ మాజీ సర్పంచ్ గింజాల శ్రీనివాసరావు పాల్గొని మాట్లాడుతూ చెత్త నుండి సంపద కేంద్రం ద్వారా ఎరువులు తయారు చేసుకోవచ్చునని, తద్వారా పంచాయతీకి డబ్బు ఆదా చేసుకోవచ్చునని, సంవత్సర కాలంలో చెత్త నుండి సంపద తేవడం జరిగిందని, లక్ష రూపాయల వరకు ఆదా చేయడం జరిగిందని, ఇది శుభ పరిణామమని తెలిపారు. దీనికి సహకరించిన పంచాయతీ కార్యదర్శి పాండురంగారావుకు, అలాగే సంబంధిత అధికారులకు, ముఖ్యంగా శానిటేషన్ సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఈవో పాండురంగారావు మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా మూసి ఉన్న చెత్త నుండి సంపద కేంద్రాన్ని మళ్లీ ప్రారంభించడం జరిగిందని, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో రూరల్ ఎమ్మెల్యే నానాజీ సహకారంతో మరింత ముందుకు వెళ్తామని తెలిపారు. అనంతరం కేంద్రంలో మొక్కలు నాటారు. ముందుగా చెత్త నుండి సంపద ఎలా పొందవచ్చు అనే విషయాన్ని పలువురు మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈఓపీఆర్డీ నాగేంద్ర కుమార్, గ్రేడ్ ఫైవ్ సెక్రటరీలు పి సుబ్రహ్మణ్యేశ్వరి, వెల్ఫేర్ అసిస్టెంట్ కామేశ్వరి, మాజీ ఎంపీటీసీలు వెలగ రామకృష్ణ, మండా సింహాద్రి, జనసేన గ్రామ కమిటీ అధ్యక్షుడు గంటా ప్రసాద్, మంజునాథ్, విద్యా కమిటీ చైర్మన్ కొండల మణికంఠ, మాజీ వార్డు సభ్యులు దడాల విజయ్ కుమార్, సంపద తయారీ కేంద్ర నిర్వాహకుడు మాతా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ రూరల్ మండలం వాకలపూడి గ్రామ పంచాయతీలో స్వచ్ఛతా హీ సేవ అనేటటువంటి ప్రభుత్వం ఇచ్చిన కార్యక్రమానికి ప్రతిరోజు ఇచ్చేటటువంటి ఈవెంట్స్ని నిర్వహించుకుంటూ గ్రామంలో అవగాహన కార్యక్రమాలు, గ్రామంలోతో పాటు గ్రామస్తులతో పాటు గా స్కూల్లోని విద్యార్థులందరినీ కూడా ఈ కార్యక్రమం పట్ల ఉత్సాహవంతులను చేస్తూ వాళ్ళకు కూడా పోటీలు నిర్వహించి వాళ్ళను కూడా ఇందులో భాగస్వాములను చేస్తూ వాళ్ళకి ప్రోత్సాహకాలని గౌరవ జిల్లా కలెక్టర్ గారి ద్వారా ఈరోజు జిల్లా పరిషత్ స్కూల్లో జరిగినటువంటి కార్యక్రమంలో ఈ పంపిణీ చేయించడం జరిగింది. అలాగే ఈరోజు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో గాంధీ జయంతిని పురస్కరించుకొని ముగింపు కార్యక్రమంగా ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా పంచాయతీ అధికారి సిఈఓ గారు, అలాగే ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి పిలుపు మేరకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే స్థానిక ఎమ్మెల్యే గారు పంతం నానాజీ గారు మొదలైన వారి సూచనలు సలహాల మేరకు వాళ్ళ ప్రోత్సాహంతో ఈరోజు ఈ గ్రామ పంచాయతీలో ఎస్డబ్ల్యూపిసి షెడ్ని తిరిగి మళ్ళీ రీఇనాగ్రేట్ చేసుకోవటం, అంతేకాకుండా రీఇనాగ్రేషన్తో పాటు ఈరోజు ఇక్కడ మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రజాప్రతినిధుల సహకారంతో చేపట్టడం జరిగింది. ఈ వీళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం మేమందరం సంతోషంగా భావిస్తున్నాం. అంతేకాకుండా రాబోయే రోజుల్లో వీళ్ళందరి సహాయ సహకారాలతోటి ఈ గ్రామంలో పూర్తి సంపూర్ణ సా సాధించినటువంటి గ్రామంగా ఈ గ్రామాన్ని తీర్చిదిద్దుతామనేది వీళ్ళందరి సమక్షంలో మేము మీ అందరికీ మీకు తెలియజేస్తున్నాం. ఈ సహకారాన్ని నాకు అందిస్తానికి ముందుకొచ్చినటువంటి వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ రోజు కార్యక్రమాన్ని ముగించడం జరిగింది.
స్వచ్ఛ స్వచ్ఛతా హీ సేవ సేవ కార్యక్రమంలో భాగంగా సెప్టెంబర్ పదిహేడు నుండి ఈ రోజు అక్టోబర్ రెండో తారీఖు వరకు సుమారు పదిహేను రోజుల పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు వాకలపూడిలో ఈ వెర్మీ కంపోస్ట్ ప్రాసెసింగ్ యూనిట్ ఏదైతే ఉందో ఆ యూనిట్ని రెండు వేల పదిహేనులో మొదలుపెట్టడం జరిగింది. కొన్ని కారణాల వల్ల గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈ ప్లాంట్ ఒక విధంగా మూలన పడినట్టు మనం భావించవచ్చు. మన ఇప్పుడు ప్రజెంట్ సెక్రటరీ గారు మిత్రులు శ్రీ పాండురంగ గారు చొరవతో మళ్ళా ఈ యొక్క processing unit vermi vermi processing unit ఏదైతే ఉందో అది మళ్ళా పునఃప్రారంభించి పునఃప్రారంభోత్సవం చేసుకుంటూ ఉన్నాం. అది కూడా గాంధీ గారు జయంతి రోజైన అక్టోబర్ రెండో తారీఖున పురస్కరించుకుని ఈ యొక్క ఈ వెర్మీ కంపోస్ట్ ప్రాసెసింగ్ యూనిట్ ఏదైతే ఉందో అది పునఃప్రారంభించుకుంటున్నాం. ఇది ఈ సందర్భంగా మా ఈవో గారు నేను కోరుతుంది ఒకటే, రాబోయే కాలంలో ఈ వెర్మీ కంపోస్ట్ తయారీ కేంద్రాలు జిల్లాలో చాలా గ్రామాల్లో ఉన్నాయి. కానీ మా గ్రామం ఒక పైలట్ ప్రాజెక్ట్గా నెంబర్ వన్ ప్లేస్లో నిలబడాలని, దానికి ఆయన తగిన విధంగా కృషి చేయాలని, అందుకు సంబంధించిన సహాయ సహకారాలు సెక్రటరీ స్టాఫ్తో పాటు కూడా మా మాజీ ప్రజాప్రతినిధులు అన్ని విధాలా వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తామని, అలాగే రాబోయే కాలంలో ఇందాక మేడం గారు పేరు మర్చిపోయాను, కామేశ్వరి గారు చెప్పారు, టూ థౌజండ్ కేజెస్ మనం సప్లై చేయడానికి ఈ యొక్క ప్లాంట్ని ఆ స్థాయికి తీసుకెళ్ళగలిగితే మనం పంచాయతీ డైరెక్ట్గానే ఒక బిజినెస్ అంటే ఎంటర్ప్రెనర్గా మారే అవకాశం ఉంటుంది. అది మనకి లక్ ఏంటంటే మనకి దగ్గరలోనే కడిగి నర్సరీస్ ఉన్నాయి. సో మనం ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు, వాళ్ళే వచ్చి పట్టుకెళ్ళిపోతారు. రాబోయే కాలంలో రెండు టన్నులు వెర్మీ కంపోస్ట్ అవుట్పుట్ ఇచ్చే విధంగా ఈ యొక్క ప్రాసెసింగ్ యూనిట్ ని అభివృద్ధి చెందించాలని మా ఈవో గారిని కోరుతున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఈ వెర్మీ కంపోస్ట్ ద్వారా పంచాయతీకి ఇప్పటికే సుమారు లక్ష రూపాయలు అంటే సం చెత్త నుంచి సంపద సృష్టి అనే దానికి నిర్వచనం మరి ఇవాళ మన కళ్ళెదురుకుని కనపడుతూ ఉంది. ఈ చెత్త ఎందుకు పనికిరాని చెత్త నుంచి ఈరోజు ఈ వాకలపూడి గ్రామ పంచాయతీలో ఈ యొక్క ప్రాసెసింగ్ యూనిట్ నుంచి సుమారు లక్ష రూపాయలు పంచాయతీకి ఆదాయంగా లభించిందంటే మనం నిజంగా దీని మీద దృష్టి పెడితే, అన్ని పంచాయతీలు దృష్టి పెడితే ఖచ్చితంగా కోట్ల రూపాయల్లో ఈ స్థానిక సంస్థలకు ఆదాయం సమకూరుతుందని నేను భావిస్తున్నాను.